Hello viewers, welcome to Spicy Kitchen. ఈరోజు మన ఛానల్లో మనము సగ్గుబియ్యం టమాటా వడియాలను ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇవి పుల్ల పుల్లగా తినడానికి, పప్పు అన్నంలోకి సైడ్ డిష్ లాగా తినడానికి చాలా బాగుంటాయి. దీనికోసం నేను ఒక్క గ్లాస్ ఒక పెద్ద గ్లాస్తోని సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. సగ్గుబియ్యము మందంగా ఉండేటటువంటి సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ముందుగా వీటిని బాగా నీట్గా కడుక్కోవాలి. కడగడం వల్ల ఇందులో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ అవి ఉంటే వెళ్ళిపోతాయి. బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో సుమారుగా రెండు నీళ్ళ రెండు గ్లాసుల వరకు నీళ్లను పోసి ఈ సగ్గుబియ్యాన్ని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో సుమారుగా అర కేజీ వరకు టమాటాలను ఇలా సగానికి కట్ చేస్తూ వేసుకోవాలి. ఇవి టమాటాలు కంట్రీ టమాటాలు మంచిగా పుల్లగా ఉంటాయి. పుల్లటి టమాటాలు అయితే వడియాల టేస్ట్ కూడా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ముక్కలుగా చేసినటువంటి టొమాటోలలో ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టుకోవాలి. రెండు విజిల్లు వచ్చే వరకు ఈ టమాటాలని బాగా ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికితే మనకు అందులోంచి రసం బాగా వస్తుంది. ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకున్న టొమాటోలు పూర్తిగా చల్లారిన తర్వాత వాటర్ని కుక్కర్లోనే ఉంచేసి ముక్కల్ని మాత్రమే తీసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టొమాటో ముక్కలన్నింటినీ కూడా మిక్సీ పట్టాలి. మిక్సీ పడితే ఏమవుతుందంటే మనం టొమాటో యొక్క పొట్టుని మరియు గింజలని సెపరేట్ చేయడం మనకి ఈజీ అవుతుంది. మనం డ్రైన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మిక్సీ పట్టుకున్నటువంటి టొమాటో రసాన్ని అంతటినీ కూడా వడగట్టుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో మనం నీళ్ళని వాడుకుంటూ ఈ టొమాటో రసాన్ని అంతటినీ కూడా వడగట్టి పెట్టుకోవాలి. సుమారుగా రెండు గ్లాసుల టొమాటో రసం వరకు తయారవుతుంది. పూర్తిగా వడగట్టుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నెను తీసుకొని ఆ గిన్నెలో నాలుగు గ్లాసుల నీళ్ళని తీసుకుంటున్నాను. ఇందులోనే మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో రసాన్ని కూడా వేసేయాలి. మనం పూర్తి సుమారుగా మొత్తానికి ఎనిమిది గ్లాసుల వరకు నీళ్లు తీసుకుంటున్నాము. ఒక్క గ్లాసు సగ్గుబియ్యానికి ఎనిమిది గ్లాసుల నీళ్లు వరకు తీసుకున్నాం మనము. సగ్గుబియ్యంలో రే నానబెట్టేటప్పుడు రెండు గ్లాసులు తీసుకున్నాము, టొమాటో రసం రెండు గ్లాసులు, ఇప్పుడు మందపాటి గిన్నెలో నాలుగు గ్లాసులు పోసాను. అంటే సుమారుగా ఎనిమిది గ్లాసుల వరకు నీళ్ళని తీసుకున్నాను. ఈ నీళ్లు మరిగేటప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు కారము, ఒక స్పూను ఉప్పుని వేసుకోవాలి. వేసుకొని మిశ్రమాన్ని బాగా కలుపుకొని మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యాన్ని అంతటినీ కూడా నీళ్లతో సహా ఇందులో వేసేయాలి. సగ్గుబియ్యాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అది ఉండలు కట్టకుండా ఉండడానికి దాన్ని కలుపుతూ ఉండాలి. అడుగు నుంచి కూడా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇది ఉడకడానికి సుమారుగా మనకి ఇరవై నిమిషాల వరకు టైం పట్టొచ్చు. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. దీన్ని ఉడకనిద్దాము. ఇప్పుడు ఉడికింది చూడండి, సగ్గుబియ్యం బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్రని మరియు ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి ఏర్పడిపోతుంది. మనం వడియాలు వేయడానికి కాస్త చిక్కగా ఉంటేనే మనం వడియాలు వేయగలుగుతాము. చూసుకోండి, కన్సిస్టెన్సీని చూసుకొని ఈ మాదిరిగా ఉండాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ ఇది ఇంకాస్త చిక్కబడుతుంది. మనం వడియాలు వేయాలి అంటే ఈ మిశ్రమం పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు చూడండి, చల్లారిన తర్వాత మిశ్రమం కాస్త చిక్కబడింది కదా. ఈ విధంగా మనం ఎండలో కానీ లేకపోతే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనం ఇంట్లో ఫ్యాన్ కింద అయినా కానీ వీటిని ఆరబెట్టుకోవచ్చు. ఎండలో ఆరబెడితే సాయంత్రానికల్లా, ప్రొద్దున్న వేస్తే మనము సాయంత్రానికల్లా ఆరిపోతాయి. ఒకవేళ ఫ్యాన్ కింద వేస్తే మాత్రము రెండు రోజుల పాటు ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటిని చూడండి, ఇలా పైకి తీస్తేనే ఈజీగా వచ్చేస్తాయి. ఎడం చేత్తో కవర్ని పట్టుకొని మెల్లిగా పైకి తీయాలి. తీసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, బాగుంటాయి. మీరు ట్రై చేసి చూసిన తర్వాత మీ కమెంట్ పెట్టండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.